హాయ్ అండి, Hair growth pack అండి, చాలా చక్కగా పనిచేస్తుంది. ఎవరికి ఎన్ని పడినా సరే కలబంద పడదు అనుకునే వాళ్ళు ఒక చిన్న టిప్ అనుకోండి, రెండు మూడు సార్లు వారంలో ట్రై చేసినట్టయితే కలబంద ఎవరికైనా పడుతుందండి. ఒకసారి పెట్టంగానే వేళ్ళకి జుట్టు వచ్చేస్తుందని, మీరు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని మానేస్తారు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చిన్న అల్లం ముక్క తీసుకొని మిక్సీలో వేసుకొని ఒక ఉల్లిగడ్డ అయితే వేసుకున్నాను, ఒక ఎగ్గు. ఎగ్గు స్మెల్ వస్తుంది అనుకునే వాళ్ళు ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ వేసుకోండి, అప్పుడు స్మెల్ అనేది రాదు. ఒక కలబంద మట్ట తీసుకోండి, మీ జుట్టును బట్టి తీసుకోవాలి అన్నీ కూడా. ఎక్కువ జుట్టు ఉన్నట్టయితే ఇలా ట్రై చేయండి, తక్కువ జుట్టు ఉన్నట్టయితే అన్నీ చిన్న చిన్న ముక్కలు వేసుకోండి, సరిపోతుంది. మెత్తగా మిక్సీ చేసుకొని జాలి పట్టుకోండి, లేదంటే అలా కూడా అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసినట్టయితే మనకి ఈ తలస్నానం చేసుకొని ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా పొట్టు పొట్టు పడుతూ ఉంటుంది ఇల్లంతా కూడా. కలబందది అంత పీసులాగా ఉంటుంది, మనం తొక్క తీయలే కాబట్టి పీసులాగా ఉంటుంది. అలాగే అల్లం పొట్టు అలాంటిది ఉంటుంది కాబట్టి ఆనియను. మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇలా జాలి పట్టుకున్నట్టయితే మనకి ట్యాప్ కింద నెత్తిపెట్టి కడిగినట్లయితే అదంతా కూడా పోతుంది. మరి ఇల్లంతా కూడా పొట్టు పొట్టుగా పడకుండా ఉంటుంది. మంచి రిజల్ట్ ఇవ్వాలనుకుంటే కలబంద పడని వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు ట్రై చేయండి, కలబంద పడుతుంది. ఒక్కసారికి ఎవరికి పడదండి, ఏ ప్యాక్ కూడా ఒక్కసారికి ఎవరికి పడదు. రెండు మూడు సార్లు పెట్టినట్టయితే ఆ జుట్టు అనేది ఆ ప్యాక్కి అలవాటు పడిపోతుంది. ఒకటే కాకుండా చాలా చాలా మారుస్తూ ఉన్నట్లయితే రీగ్రోత్ బాగా ఉంటుంది. ఒకే ప్యాక్ వేసినట్టయితే వాళ్ళకి పడిందని ఒకటే కంటిన్యూ చేయకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వేసినట్టయితే ఏది వేసినా సరే మన జుట్టు అనేది దానికి అలవాటు పడి గట్టిగా దృఢంగా తయారవుతుంది. నేనైతే ఇలా అప్లై చేస్తున్నాను. ఎప్పుడు పలచగా ఉంటే బాటిల్లో వేసి అప్లై చేసుకోండి. కాస్త చిక్కగా ఉందని నేను చేత్తోనే అప్లై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. నేను ఎప్పటికప్పుడు ఎగ్గు ఎక్కువగా వేస్తూ ఉంటాను. వారానికి ఒక్క ఎగ్ అయినా హెయిర్ ప్యాక్కి పెట్టండి, మంచి రిజల్ట్ ఇస్తుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. అట్లానే మీకు జుట్టు బాగా నల్లగా అవ్వాలి అనుకుంటే ఒక స్పూన్ కలోంజీ అవి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని నైట్ టైం నానబెట్టుకుంటే పేస్ట్ అనేది మెత్తగా వస్తుంది. అది కూడా ఒకరోజు చూసి చూపిస్తాను మీకు. చూశారు కదా, నేను ఆరిన తర్వాత ఫుల్గా ఆయిల్ అప్లై చేస్తాను. చాలామంది ఆయిల్ అప్లై చేయాలంటే అయిపోద్దేమన్న భయంతో ఉంటారు. మీ జుట్టు పాడవకుండా ఉండాలంటే ఫుల్గా అప్లై చేయండి. కుదుళ్ళు నుంచి సిగుర్లు వరకే ఆయిల్ అప్లై చేసినట్టయితే ఒక్క ఎంట్రుక కూడా ఊడదండి. మీ ముందే జడ అనేది ఇప్పుకున్నాను కదా, చూడండి దువ్వుని చూపిస్తాను, ఒక్క ఎంట్రుక కూడా రాదండి. నేను డైలీ ఆయిల్ లేనిదే అసలు నాకు ఇట్లా ఎగురుతుంటే చిరాగ్గా ఉంటుంది. చూశారు కదా, నా జుట్టు బాగా ఎగురుతుంది, రీగ్రోత్ బాగా ఉంటుంది, చాలా పెద్దగా అనిపిస్తుంది. అందుకనే మీరు నెత్తి మీద చిక్కబడినట్టయితే ఎంత లాంగ్ అయినా వెళ్తుంది జుట్టు. చూశారు కదా, మీరు అందుకనే చెప్తున్నాను, బాగా మసాజ్ చేసుకొని ఒకసారి పెట్టి ట్రై చేయండి. నేను తలస్నానం చేసినాక ఈ వీడియోలో చూపించట్లేదు.
ఇంకో ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టాను, దాంట్లో ఉంది తలస్నానం చేశాక చూపించాను. ఈరోజైతే చూపించట్లేదు. చూశారు కదా, నేను చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోండి. లేదు మీకు వీలు పడట్లేదు చేత్తో పెట్టుకోలేమనుకుంటే ఏదైనా బాటిల్లో నింపుకొని పోసుకుంటూ రుద్దుకోవాలి. బాగా వేళ్ళతోని మసాజ్ చేసినట్టయితే రీగ్రోత్ బాగా ఉంటుందండి. ఎందుకంటే మనం అల్లము ఉల్లిపాయ వేసుకున్నాం కాబట్టి అవి రీ రీగ్రోత్ చిన్న చిన్న ఎంటికలు పుట్టుకు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అల్లం ముక్క కానీ అల్లం జ్యూస్ కానీ ఇట్లా మనకి ఆనియన్ జ్యూస్ కానీ. ఈ ప్యాక్ వేస్తున్నా కానీ కళ్ళు మండుతూ ఉంటాయి. ఎందుకంటే రుబ్బుని వెంటనే వేస్తే దాని రిజల్ట్ బాగా ఉంటుంది. అది కాసేపు అలాగే పెట్టి ఇంట్లో పనులన్నీ అయ్యాక వేసినట్టయితే ఆ ఘాట్ అనేది పోయి ఒట్టి వాటర్ అప్లై చేసినట్టు అయిపోద్ది, హెయిర్కి అంత పని చేయదు. మీరు అందుకని ఏ ప్యాక్ వేసినా సరే రుబ్బుని వెంటనే జాలి పట్టుకోండి, లేదంటే అలాగే అప్లై చేసేయండి. ఫుల్గా మసాజ్ చేసుకుంటూ అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. అంతేకాదు డైలీ మీకు ఫుడ్ కూడా చెప్తూ ఉంటాను. రోజు ఒక గుడ్డు అయితే తినండి. మీరు ఏమైనా తినకూడదు ఈ రోజు అనుకుంటే నెక్స్ట్ డే అయినా తింటూ ఉండండి. డైలీ ఒక గుడ్డు తీసుకున్నట్టయితే ఉడికించిందైనా ఆమ్లెట్ అయినా ఏది తీసుకున్నా సరే మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది జుట్టుకి. క్యారెట్ అట్లనే మనకి కరివేపాకు, మెంతులు. మెంతులు ఎవ్వరూ కూడా తినరు కానీ మార్నింగ్ నైట్ నానబెట్టుకుని ఒక స్పూను మార్నింగ్ నవిలి మింగినట్టయితే జుట్టు బలంగా తయారవుతుంది. జుట్టుకి అప్లై చేసినా బలంగా తయారవుతుంది, కడుపులోకి తీసుకునే బలంగా తయారవుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి బాగా పనికొస్తుంది మెంతులు. మెంతులు చేదు ఉంటాయి అనుకుంటారు కానీ వేపాకు కూడా నవ్వులుతూ నవ్వులుతూ తీయదనం ఇస్తుంది అంటారే, అలా కదా. మనం మెంతులు ఒక స్పూను నవిలి మింగినట్లయితే ఫస్టే చేదు అనిపిస్తుంది, తర్వాత మామూలుగా లైట్గా ఉంటుంది, మింగేయచ్చు. మీరు అంతగా ఇబ్బంది పడినట్టయితే మెంతులు పౌడర్ తీసుకోండి, బయట నుంచి ఏ పౌడర్ కొనకండి. మెంతులు ఇంట్లోనే లైట్గా వేపుకున్నా లేకపోతే అలాగా పచ్చివైనా సరే శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకుని డైలీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగినట్టయితే వెయిట్ లాస్ అవుతారు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. డైలీ రెండు మూడు బాదం పిక్కలు కూడా నవ్వులుతూ ఉండండి, నానబెట్టుకునే డ్రై అయినా రెండు మూడు కంటే ఎక్కువ నవలొద్దు బాదం పిక్కలు, అవి కూడా హెల్త్కి మంచిది కాదు. చాలామంది గుప్పిడి గుప్పిడి తీసుకొని తింటూ ఉంటారు. ఏదైనా సరే అతిగా తింటే అది అనారోగ్యమే అవుతుంది. చూసారు కదా, సాఫ్ట్గా మంచిగా మసాజ్ చేసుకొని పైకి సిగపెట్టుకొని వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. ఏ ప్యాక్ వేసినా వన్ అవర్ ఉంచుకొని తలస్నానం చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఇంట్లో పసుపు కొమ్ములు దంచి పెట్టుకున్నట్లయితే కలబంద పసుపు కొమ్ములు పౌడర్ ఒకటి స్పూను వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని అది నెత్తికి అప్లై చేసిన వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను. తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే మీరు అప్పుడప్పుడు కలబంద కొంచెం పసుపు కొమ్ములే తీసుకోవాలి. బయట నుంచి తెచ్చిన పసుపు అంతగా పనిచేయదు. అది పెట్టుకున్నట్లయితే కొంచెం గోరింటాకు కానీ మన మందారాకు కానీ కరివేపాకు కానీ వేసుకునే మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఒకసారి అవి కూడా చూపిస్తానండి. ఎప్పుడు ఒకే ప్యాక్ చూపించను, రకరకాలు చూపిస్తాను. నాకు మాత్రం ఒక్క ఇంటికి కూడా ఊడదండి. చాలా పెద్దగానే ఉంది జుట్టు. నేను ఒక్కదాన్ని వేసుకుంటూ తీసుకుంటూ వీడియో తీసిన వల్ల చూపించడానికి అవ్వట్లేదు. ఏదో ఒక రోజు ఫుల్ వీడియో తీసి మా పిల్లలు ఉన్నప్పుడు నేను ఫుల్గా ఎంత జుట్టు ఉందనేది మీకు చూపిస్తాను, ఓకేనా? మంచి రిజల్ట్ ఇస్తుంది. ఏ జుట్టు ఎవరు పాడు చేసుకోకండి. జుట్టే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అందం ఇచ్చేది జుట్టేనండి. ఆ జుట్టుని కాపాడుకోండి, ఓకేనా? బాయ్ అండి.